10th తర్వాత ఫ్రెండ్ సర్కిల్ అంతా మారిపోతుంది.
హ్మ్.
వాళ్ళు ఇంటర్మీడియట్ +1 +1 +2కి వచ్చేసరికి వాళ్ళు అప్పటి వరకు కలిసున్న ఇది కాస్త డివైడ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
డివైడ్ అయిపోయాక అప్పుడప్పుడే కొత్త కొత్త స్నేహాలు మొదలవుతాయి.
హ్మ్.
కరెక్ట్గా ఆ ఫ్రెండ్షిప్ ఏర్పడి వాళ్ళ గురించి ఏం తెలియదు, కల్మషం లేనిది కాదు, అప్పుడే లోకం తెలుస్తున్నప్పుడు ఫ్రెండ్స్ ఏర్పడుతున్నారు.
ఓకే.
అప్పుడు ఒక మార్కులు వాళ్ళందరూ ఒక క్లాస్లో ఉన్నారు అనుకుందాం. ఫస్ట్లో ఎగ్జామ్ పెడతారు వీక్లీ. ఆ వీక్ ఎగ్జామ్ని బట్టి నువ్వు ఏ సెక్షనో డివైడ్ అయిపోతుంది.
హ్మ్.
సో తనతోటి ఉన్న వాళ్ళతోటి తన లెవెల్ తగ్గిపోయింది అన్న భయం ఏర్పడుతుంది అనమాట.
అవును. అవును. అవును.
అది వాళ్ళు ఏం చెప్తారు, అలా పెడితే మాకు బాగా చదివే వాళ్ళు బాగా తెలుస్తారు, వాళ్ళపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళు అంటారు.
హ్మ్.
కానీ అక్కడ జరుగుతున్నది ఏంటి, ఇటు స్నేహం లేదు, ఇటు స్పోర్ట్స్ కూడా మనకి ఒక 8th 9th తర్వాత పిల్లలు స్పోర్ట్స్కి వెళ్ళడమే లేదు.
అవును. ఆ! అవును. అవును.
స్టడీ అవర్స్ పొద్దున్న 6 o'clock నుంచి మొదలైపోయి సాయంత్రం 8 దాకా ఉంటారు.
అవును.
ఇంకో ప్రపంచం లేదు, ఒక స్నేహం లేదు.
అవును. హ్మ్.
వాళ్ళ పైన ఉండే ఒత్తిడి నార్మల్ కాదు.
అవును.
ఒక పెద్ద బండరాయి నెత్తిన మీదేసి నువ్వు మోయాల్సిందే, నువ్వు మొయ్యలేదంటే నేను కింద వాళ్ళతో పడేస్తా.
అవును.